మైనార్టీ కాంగ్రెస్ నేత అఖిల్ గుండెపోటుతో మృతి చెందడం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటన్నారు డీసీసీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ. భౌతికంగా ఆయన లేని లోటు పూడ్చలేనిదన్నారు. అఖిల్ కుటుంబానికి కాంగ్రెస్ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. గుండెపోటుతో అకాల మరణం చెందిన karimnagar పట్టణ కాంగ్రెస్ మైనార్టీ సెల్ అధ్యక్షులు సయ్యద్ అఖిల్ పార్థివ దేహానికి karimnagar డీసీసీ అధ్యక్షులు కవ్వంపల్లి ఘన నివాళి అర్పించారు. మైనార్టీ నేతగా అతి తక్కువ కాలంలోనే జిల్లా కాంగ్రెస్ నాయకత్వం ఆశీస్సులు పొందిన సయ్యద్ అఖిల్ కాంగ్రెస్ పార్టీలో ఒక బాధ్యత గల నాయకునిగా వ్యవహరించారన్నారు. మైనార్టీల సమస్యల పరిష్కారం కోసం కృషి చేసిన నేతగా గుర్తింపు పొందిన సయ్యద్ అఖిల్ అకాల మరణం చెందడం పట్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన సంతాపాన్ని తెలియజేస్తున్నామని అన్నారు.
తీవ్రమైన గుండె సమస్యతో చనిపోవడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో ఉండి వివిధ హోదాలలో ఉండి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కూడా మొన్నటి ఎన్నికల్లో చాలా కృషిని చేసినటువంటి వ్యక్తి, మానకొండూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి karimnagar లో ఉండి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం తీవ్ర కృషి చేసినారు. ఏ కార్యక్రమాన్ని చేపట్టినా ముందుండి నడిపించినటువంటి నాయకుడు, తను కాంగ్రెస్ పార్టీకి సేవ చేసినటువంటి నాయకుడు. ఆయన మరణానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి మంచి ఓదార్పునివ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అఖిల్ ఈరోజు మా మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమని చింతిస్తూ.
అఖిల్ నిన్న గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరమైన విషయం. గత పదిహేను సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో చురుకుగా పాల్గొనడమే కాకుండా మరి ప్రతి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మరి ప్రతి కార్యక్రమ విజయవంతానికి కృషి చేసినటువంటి మా అఖిల్ మా మధ్య లేకపోవడం మరి మాకు చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులకు మరి తీవ్ర ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా వారి లేని లోటు మా కాంగ్రెస్ పార్టీకే కాదు, మైనార్టీ మరి అందరికీ కూడా, కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా, మా కుటుంబం అందరికీ కూడా తీరని లోటుగా భావిస్తూ ఉన్నాం.